హలో గాయ్స్, ఎన్నికలు పూర్తయినప్పటికీ ఒకరిపై ఒకళ్ళు ఎమ్మెల్యేల పైన దాడి నేపథ్యంలో ఇప్పుడు ఏలూరు జిల్లా పోలవరం జనసేన పార్టీ ఎమ్మెల్యే అయిన చిర్రి బాలాజీ కాన్వాయ్ పైన దాడి కలకలం రేపింది. ఆయన కారు పైన గుర్తు తెలియని వ్యక్తులు రాళ్లతో దాడి చేశారంటూ ఆయన కంప్లైంట్ ఇచ్చారు. ఆ టైంలో ఆయన కారులో లేకపోవడంతో ఆయన సేఫ్గానే ఉన్నారు. ఈ దాడి నాలుగు రోడ్ల కూడలి దగ్గర జరిగినట్టు తెలుస్తుంది. వెనుక అద్దాలు పూర్తిగా ధ్వంసం అయ్యాయంటూ చెప్పారు. ఇదిలా ఉంటే ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ దీనిపైన స్పందిస్తూ ఈ దాడి వెనుక ఎవరున్నా కఠినమైన చర్యలు తీసుకోవాలంటూ పోలీసుల్ని ఆదేశాలు ఇచ్చారు. దీనిపైన పోలీసులు విచారణ చేపట్టారు. విచారణలో వెలుగు చూసిన నిజాలను చూసి అందరూ నవ్వుకుంటున్నారు. ఏం జరిగిందంటే అసలు ఈ ఎమ్మెల్యేకి మంచి పేరుంది. గతంలో ఈయన అభిమానులు, కార్యకర్తలు ఈయనకు చందా వేసుకుని మరీ ఫార్చ్యూన్ కారు కొనిపెడితే దాన్ని కూడా తిరస్కరించారు. అంత మంచి వ్యక్తి. అలాంటి ఈయన పైన దాడి జరిగిందని తెలియగానే నియోజకవర్గం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. కానీ విషయం తెలుసుకుని అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఏమైందంటే సోమవారం రాత్రి బర్రిలంకపాడు కూడలి దగ్గర దాడి జరిగిందన్నారు కదా, ఆ దాడి జరగలేదంటూ పోలీసులు తేల్చి చెప్పారు. ఆ రాయి దాడి కాదని, అది ఎమ్మెల్యే నివాసం దగ్గర జరిగిన ఒక చిన్న తప్పుతో దాడి జరిగినట్లు భావించారని చెప్తున్నారు. పోలీసులు కూడా దాడి జరిగిందనుకొని క్లూస్ టీమ్ని, డాగ్ స్క్వాడ్ని అందరినీ పిలిపించి విచారణ చేపట్టారు. ఎమ్మెల్యే ఇంటి దగ్గర జరిగిన చిన్న తప్పు ఏంటంటే అక్కడ ఉన్న కూలీలు బయట పెట్టారు. ఎమ్మెల్యే బాలరాజు ఉదయం వేరే కారులో పోలవరం పర్యటనకని వెళ్ళారు. ఆయన ఇంకో కారు ఇంట్లోనే ఉండగా అక్కడ కూలీలు షెడ్ నిర్మాణం చేస్తున్నారు. అయితే ఆ టైంలోనే ఇనుప రాడ్ ఒకటి కారు పైన పడడంతో అద్దం కొంత పగిలిపోయింది. ఆ సమయంలో పగిలిన అద్దంలో నుంచి ఒక రాయి కారులో పడింది. ఎలాగో బాలరాజు పర్యటన ముగించుకొని ఇంటికి తిరిగి చేరుకోగా అక్కడే ఉన్న ఆయన సోదరుడు, ఇద్దరు అనుచరులు అద్దం పగిలిన కారు తీసుకొని వాళ్ళు జిగు జిలుగు మళ్ళీ బయలుదేరి వెళ్ళారు. ఇంతలోనే అక్కడ బర్రిలంకపాడు కూడలి దగ్గర వేగంగా మలుపు తిప్పడంతో స్పీడ్ బ్రేకర్ను దాటించడంతో ఒక్కసారిగా పెద్ద శబ్దంతో అద్దం పూర్తిగా పగిలింది. ఎందుకంటే ఆల్రెడీ ఒక అద్దం ఆ అద్దం డ్యామేజ్ అయి ఉండడంతో అది కొంచెం చిట్లినట్టు అయింది. సో ఇక్కడ వీళ్ళు వేగంగా మలుపు తిప్పడంతో అది కాస్త మొత్తం పూర్తిగా పగిలిపోయింది. ఆ టైంలో కారులో ఉన్న అనుచరులు భయభ్రాంతులకు గురయ్యారు. అండ్ అక్కడ చెక్ చేయడంతో అక్కడ రాయి కూడా ఉంది. రాయి దొరకడంతో ఎవరో కావాలనే ఈ రాయితో అద్దం పగలకొట్టారు, తమ పైన దాడి చేయడానికి ప్రయత్నించారని వాళ్ళు అనుకున్నారంట. సో ఇదే విషయాన్ని ఇంటికి వెళ్ళి ఎమ్మెల్యే బాలరాజుకి చెప్పారు. దానికి తోడు కారులో రాయి కూడా దొరకడంతో ఆయన కూడా నమ్మారు. సో వెంటనే వెళ్ళి పోలీసులకి ఫిర్యాదు చేశారు. చివరికి ఇంటి దగ్గర జరిగిన చిన్న విషయం ఇంత దానికి దారి తీసిందని తెలియడంతో వాళ్ళు ఊపిరి పీల్చుకున్నారు.
ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను పదేళ్లుగా ప్రజల్లో తిరుగుతూ సేవ చేస్తున్నానని, తనపై ఎవరికీ శత్రుత్వం లేదంటూ చెప్పారు. సో ఇప్పుడు దాడి అయితే తనపైన జరగలేదంటూ తెలిపారు. నియోజకవర్గ ప్రజలు తననెంతో ఆదరిస్తున్నారంటూ తెలిపారు. చిన్న పొరపాటు వల్లే ఇదంతా జరిగిందంటూ ఆయన చెప్పడంతో జన సైనికులందరూ ఊపిరి పీల్చుకున్నారు.